అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి ఏ తేదీన వచ్చింది, ఈ సంవత్సరం శ్రీకృష్ణ భగవానుని ఎన్నో జన్మాష్టమి జరుపుకుంటున్నాము, అలాగే అష్టమి తిథి ప్రారంభ ముగింపు సమయాలు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమిని శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు పదహారు శనివారం రోజు వచ్చింది. ఈ సంవత్సరం శ్రీకృష్ణ భగవానుని ఐదు వేల రెండు వందల యాభై రెండవ జయంతి జరుపుకుంటున్నాము. శ్రావణ శుక్లపక్ష అష్టమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను శుక్రవారం రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. శ్రావణ మాస శుక్లపక్ష అష్టమి తిథి ముగింపు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారు శనివారం రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.